మా తండా పాఠశాలను తెరవండి. విద్యార్థులు ఉన్న ఉపాధ్యాయులు లేక మూడు సంవత్సరాల నుండి మా పిల్లలను ప్రైవేటు పాఠశాలకు పంపించడం జరుగుతుందని, ఫీజులు కట్టలేక తండావాసులు ఇబ్బందులు పడుతున్నారని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలోని దస్రు తండా భూక్యాయాకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దస్రు తండా పదమూడవ వార్డు, తొర్రూరు మున్సిపాలిటీ టౌన్ మాది. ఇప్పుడు గత కొన్ని రోజులు ఈ స్కూలు తెరవడం వల్ల ఒక నాలుగైదు సంవత్సరాల దాకా నడిచింది. అప్పుడు దేవదాస్ సార్ ఉండే. దాంతో ఇప్పుడు ఇక ఈ పిల్లలకు మాకు కొంచెం సార్లు సరిగా రాకపోవడం వల్ల మాకు పిల్లలు వాళ్ళు తొర్రూరు ప్రైవేట్ స్కూల్కు పోవాల్సి వచ్చింది. దాని గురించి వాళ్ళు అట్లా పోవడంతో మాకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు మూడు నాలుగు సంవత్సరాలు అది స్కూ స్కూలు పడవబడి మాకు ఇప్పటికైనా అధికారులు అధికారులు స్పందించి మాకు ఈ స్కూల్ను తెరవలసిందిగా కోరుతున్నాం మేము అధికారులకు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా రావడానికి పోవడానికి మరీ చిన్న పిల్లలకు కూడా బస్సు ఎక్కడం జరుగుతుంది. బస్సు ఎక్కడైనా ఏమైనా ప్రమాదం అయితే అవుతుందో అనుకున్న ఆలోచనతోటి మాకు భయం అవుతుంది, భయానికి గురి అవుతారు తండా మా వాసులందరూ. కావాల్సిన కావున కావున మాకు ఈ స్కూల్ తెరిచి మా పిల్లలకు ఇక్కడనే చదువుకునేటట్టుగా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అందులో ఇంకోటి ఏంటని అంటే మాకు ఇక్కడ ఆయా పోస్టు ఖాళీ ఉంది. ఇన్ఛార్జి వాళ్ళు ఎవరు వస్తలేరు. పిల్లలకు చూడటానికి కానీ దేనికి కానీ వాళ్ళు వస్తలేరు. వచ్చినా కూడా ఏమి ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. కాబట్టి ఆయా పోస్టును కూడా మా తండ నుంచనే ఒక అమ్మాయి ఉంది, అతను పేరు హుసేని. వాళ్ళ భర్త చనిపోయి గత ఏడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అప్పటికి మేము చాలాసార్లు ఆ అమ్మాయికి మేము ఈ ఆయా పోస్టు రావాలని చెప్పి చాలా దిక్కుల కాంప్లైంట్ పెట్టి పెట్టడం జరిగింది, అధికారులకు కలవడం జరిగింది. అప్పటికి కూడా ఆ అమ్మాయికి ఒక పాప ఉంది. ఆ పాపను పట్టుకొని ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయికి ఇక్కడ ఆయా పోస్టు ఇచ్చి మా పిల్లలను అందరినీ చూసుకునేటట్టుగా మేము ఆ అమ్మాయిని మన ఆయా పోస్టు ఇవ్వాలని చెప్పి మా తండవాసులం అందరం కోరుకుంటున్నాము.
అప్పుడు పాఠశాల ఎందుకు బంద్ అయింది?
అప్పుడు బంద్ ఎందుకైందని అంటే టీచర్లు ఈ ఆయా పోస్టు టీచర్లు లేకపోవడం వల్ల సార్ల సార్ తోటి చిన్నపిల్లలు భయపడి మా భయానికి గురి అయ్యి వాళ్ళు ఆ సార్ తోటి భయపడి పోకపోవడంతో ఆ సార్ ఒకళ్ళు ఇద్దరిని పట్టుకొని పాపం ఆయన కూడా చాలాసార్లు ఆ ప్రయత్నం చేసిండు చేసిండు కానీ ఆ సార్ తోటి పిల్లలు భయపడి వాళ్ళు రా వాళ్ళ పిల్లలు రాకపోవడంతో ఆ సార్ని ఇక్కడ నుంచి తీసెళ్ళి ఖానాపురం మన స్కూల్లో వేయవలసిందిగా వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ గ్రామం దస్రు తండా నుంచి పదిహేను మంది పిల్లలు వెళ్తారా?
గత ఒక పదిహేను పదిహేను ఇరవై మంది పిల్లలు, చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్కు పో మా లిటిల్ ఫ్లవర్ స్కూల్కు పోతారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఫీజు కట్టాలన్నా కూడా వాళ్ళకు లేని పరిస్థితిలో కొంతమంది తండలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆ స్కూల్ ఫీజు అయినా త ఇక్కడ ఇక్కడ ఉంటే ఆ స్కూల్ ఫీజు అయినా తగు తప్పుతుంది. కాబట్టి ఇక్కడ ఇక్కడికి మనం మాకు ఒక సార్ను, ఒక ఆయా పోస్టు మేడాన్ని వాళ్ళు ఈడ పెడితే, వాళ్ళు ఏర్పాటు చేస్తే మా పిల్లలందరూ స్కూల్లో పంపించడానికి మేము అందరం చెప్పి పిల్లలకు ఈ స్కూల్లో చదివించుకుంటామని చెప్పి మా యొక్క ప్రార్థన.